పశ్చిమ బెంగాల్ వైద్య విద్యార్థినిపై జరిగిన ఘటన స్పందించిన ప్రభుత్వం మరియు ప్రైవేట్ ఆసుపత్రి వైద్యులు ఒకరోజు పాటు అన్ని సేవలు నిలిపివేశారు. వరంగల్ ఐఎంఏ హాల్ నుండి కాకతీయ వైద్య కళాశాల వరకు వైద్యులు పశ్చిమ బెంగాల్ వైద్య విద్యార్థిని అత్యాచారం హత్యకు వ్యతిరేకంగా నిరసన ర్యాలీలు చేపట్టారు. ఎంతోమంది ప్రాణాలు కాపాడే వైద్య వృత్తిలో ఉన్న తమ ప్రాణాలకే రక్షణ లేకుండా పోయిందని, వైద్యులతో పాటు ప్రతి మహిళ, బాలికలకు, యువతులు పనిచేసే ప్రాంతాల్లో రక్షణ కల్పించే చట్టాలను తీసుకురావాలని, అప్పుడే మహిళలకు రక్షణ ఉంటుందని, పశ్చిమ బెంగాల్ జరిగిన ఘటనకు బాధ్యులైన నిందితులను కఠినంగా శిక్షించాలని, మరోమారు దేశంలో ఇలాంటి ఘటనలు జరగకుండా కేంద్ర ప్రభుత్వం కఠినమైన చట్టాలు తీసుకురావాలని ఐఎంఏ వైద్యులు డిమాండ్ చేశారు.
ప్రపంచానికి తెలుసు, మన భారతదేశంలో కోల్కతాలో జరిగినటువంటి మహిళా డాక్టర్ను అత్యంత ఘోరంగా రేప్ చేసి, మర్డర్ చేసి, చిత్రవధ చేసి, కిరాతకంగా మృగాల కన్నా అధ్వానంగా కూడా ప్రవర్తించినటువంటి దుండగులను ఇది మొత్తం సర్వ సభ్య సమాజం కూడా సిగ్గుపడేలా, తల వంచుకొని సిగ్గుపడేలా అవసరం ఉంది. ప్రజలందరూ కూడా రోడ్లపైకి వచ్చి ఈ వెస్ట్ బెంగాల్లో జరిగినటువంటి దాని ముఖ్యమంత్రి పైన మరియు అక్కడ ఉన్నటువంటి దానిపైన ప్రభుత్వం ఏం చేస్తుందని నిరసన తెలపాల్సిన అవసరం ఉంది. ఈ ఈ ఈ సందర్భంగా మేము ముఖ్యంగా ఈ అమ్మాయి రెండు గంటల వరకు కూడా డ్యూటీ చేసి, థర్టీ సిక్స్ అవర్స్ డ్యూటీ చేసి ఐదు నిమిషాలు రెస్ట్ తీసుకుందామని ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో, అది కూడా ఒక పదిహేను వందల పడకల ఆసుపత్రిలో అత్యంత ఘోరంగా ఆమెను చే- ఇది చేయడం జరిగింది. అది ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఐదారు మంది దుండగులు. ఈ ఈ దుండగులను వెంటనే పట్టుకోక ఇప్పటికి ఎనిమిది రోజులు అవుతుంది. కనీసం ఎవరినో ఒకరిని పట్టుకొని వాడినే వాడే అని చెప్పి వాడిని పట్టుకున్నామని పెద్ద చెప్పుకుంటున్నారు. అట్లా కాకుండా అసలైన దుండగులను పట్టుకొని వెంటనే వానికి ఉరిశిక్షలందరికీ ఉరిశిక్ష ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మా డిమాండ్ ఏంటంటే విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో మా యొక్క డిమాండ్స్ ముఖ్యంగా ప్రతి ఒక్క మెడికల్ కాలేజీలో కానీ, ప్రతి ఒక్క ఎక్కడైనా కూడా వైద్యులు కానీ, వైద్య సిబ్బంది కానీ పనిచేసినటువంటి ప్లేస్లలో మంచి సేఫ్ జోన్ సెక్యూరిటీ అనేది ఉండాలి. ఎట్లయితే ఎయిర్పోర్ట్లలో మూడంచెల సెక్యూరిటీ ఉంటుందో ఇక్కడ కూడా హాస్పిటల్లో కూడా సెక్యూరిటీ అనేది కంపల్సరీగా ప్రొవైడ్ చేయాలి. వైద్యులకు సరైనటువంటి రెస్ట్ రూమ్ కానీ వాష్రూమ్ కానీ లేకుండా ఉన్నది. ఎప్పుడైతే నేషనల్ మెడికల్ కమిషన్ పర్మిషన్ ఇస్తుందో ఇవన్నీ చూసినప్పుడు వై- వైద్యులకు అన్ని వాష్రూమ్స్ కానివ్వండి, రెస్ట్ రూమ్స్ కానివ్వండి, అన్ని ప్లేసులు సెక్యూరిటీ కానీ చూసిన తర్వాతనే పర్మిషన్ ఇవ్వాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇటు సెంట్రల్ గవర్నమెంట్ను మరియు స్టేట్ గవర్నమెంట్, అన్ని స్టేట్ గవర్నమెంట్లను. అంతేకాకుండా కూడా ఒక లా తీసుకురావాలి, ప్రొటెక్షన్ సెంట్రల్ ప్రొటెక్షన్ లా ఒకటి తీసుకురావాలని మేము.